ఏకముఖ లింగం, ద్విముఖలింగాలను పూజిస్తే మానసిక శాంతి, అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అసలు శివలింగాలు ఎన్ని? మనం ముఖలింగాలను అరుదుగానే చూస్తుంటాం. ఏకముఖలింగం, ద్విముఖలింగం, త్రిముఖలింగం, చతుర్ముఖలింగం, పంచముఖలింగం, షణ్ముఖలింగం అంటూ ముఖలింగాలను చూడవచ్చు. అయితే ఆరు ముఖాలు గల షణ్ముఖలింగాన్ని పూజించే పద్ధతి ప్రస్తుతం లేదు. ఈ ముఖలింగాలను పూజించడం వల్ల ఇహంలో అష్టైశ్వర్యాలను, పరంలో శివసాయుజ్యం లభిస్తుందని పురాణ వచనం. ఏకముఖ లింగం. ఈ లింగంలో శివుని యొక్క తత్పురుష రూపాన్ని దర్శించుకుంటాం. తూర్పుముఖంగా ఉండే ఏకముఖలింగం ఎరుపు రంగులో పరమ శాంతంగా గోచరిస్తుంటుంది. సాధారణంగా ఈ లింగాలు శివ ఆలయాలలో నైరుతి దిక్కులో ఉంటాయి. పదోన్నతి, అష్టైశ్వర్యాలను కోరుకునే భక్తులు ఈ తత్పురుష లింగ పూజలను గర్భాలయంలో ప్రతిష్ఠించుకుని పూజించే పద్ధతి లేదు. అలాగే ఈ ఏకముఖి రుద్రాక్షతో పదకొండు నూట ఇరవై ఒక్క సంఖ్యలో మాలలను తయారు చేసి లింగమూర్తికి అలంకరించి బిల్వదళాలతో పూజిస్తే మానసిక శాంతి. ద్విముఖలింగం. శివలింగానికి తూర్పు పడమరలలో ముఖాలు కలిగి ఉండటం ద్విముఖలింగ లక్షణం. తూర్పు ముఖం తత్పురుష, పడమటి ముఖం సద్యోజాతం. వీరశైవులు ఈ లింగాన్ని పూజిస్తుంటారు. ద్విముఖలింగ సన్నిధికి తూర్పు పడమర దిక్కులలో ద్వారాలను ఏరరచాలన్నది నియమం. ఈ లింగాన్ని ద్విముఖ రుద్రాక్షలతో పూజించాలి. ఈ లింగాలను ఆలయాలలో చూడలేము.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.